హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ సంక్రాంతి మీరు ఎలా జరుపుకున్నారు అన్నదైతే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే చాలా బాగా చేసుకున్నాను అనమాట. నేనైతే సంక్రాంతికి ముందే ఒక 4-5 డేస్ ముందే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే నా సెలబ్రేషన్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వీడియోస్ అన్నవి అస్సలు పోస్ట్ చేయడం లేదు కదా. నేనైతే వీడియోస్ తీయాలని అయితే అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మనం ప్రతిదీ వీడియోస్ తీసుకుంటూ ఉంటే ఇంకా ఎంజాయ్ చేయలేము అన్న ఉద్దేశంతో ప్రతిరోజు వీడియోస్ తీస్తూనే ఉంటాను కదా. ఈసారి ఏం వీడియోస్ తీయొద్దు అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా వీడియోస్ ఏం తీయకుండా ఫ్యామిలీ మెంబర్స్తో చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇదైతే భోగి రోజు అనమాట. భోగి రోజు మేము మార్నింగ్ మార్నింగ్ లేచి అమ్మ వాకిలి ఊడ్చి కలాపు కొట్టి ముగ్గేస్తుంటే అయితే మేము వీడియో తీసాను అనమాట. ఇంకా అప్పుడు ఆ టైంలో కొన్ని కొన్ని వీడియోస్ తీసాను అంతే, చిన్న చిన్నగా. అవి మొత్తం నేను 3 డేస్లో ఏం చేశాను అన్నవి ఈ ఒక్క వీడియోలోనే మీకు యాడ్ చేసి చూపిస్తాను. ఇంకా చక్కగా మంచిగా అయితే లేచేసాము పొద్దు పొద్దున్నే. ఇంటి దగ్గర అయితే ఒక 6, 7, అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే 9 అలా అవుతుంది అనమాట మేము లేచేసరికి అయితే. ఇంక ఇప్పుడైతే మామూలుగా పొద్దున్నే లేచేసాము. ఇంకా పిల్లలిద్దరికీ క్యాప్స్ అయితే పెట్టేసి మేము కూడా తలకైతే క్యాప్ అంటే తలగుడ్డ అయితే కట్టేసుకున్నాను అనమాట. కట్టుకుని నేను కూడా బయటకైతే వచ్చాము. బయటకు వచ్చేసరికి అమ్మ అయితే వాకిలు ఊడ్చి కల్లాపు అయితే కొడుతుంది. ఇంకా చూసి నేను అవి కూడా వీడియోస్ తీసుకున్నాను అనమాట. ఇంకా అవి మాత్రమే తీసుకున్నాను, కొన్ని కొన్ని వీడియోస్ తీసుకున్నాను, అన్నీ అయితే షూట్ చేయలేదు. చాలానే చేసామన్నమాట ఈ 3 డేస్ నుండి. నేను వచ్చే ఒక 4 డేస్ అవుతుంది కదా, ఆ ముందు నుండే చాలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇది భోగి రోజు అని అయితే చెప్పాను కదా. భోగి రోజు నైట్ అయితే ఇంకా సారీ ఇది భోగి రోజు కాదనుకుంటా, ఇంకా భోగి రోజు ముందు ఒక డే అనుకుంటా. అయితే నాకు అంతగా ఐడియా లేదనమాట. అంటే వీడియోస్ తీసేసాను. ఇంకా ఆ రోజు బయటకు వచ్చి ఇట్లా సరదాగా, అంటే పండగ ముందు నుంచే మాకైతే హడావిడి మామూలుగా ఉండదనమాట. పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది. ఇంకా ఇది భోగి రోజు అయితే కాదనుకుంటా, అంతకు ముందు రోజు అంటే భోగి రోజు కన్నా ముందు రోజు అయితే ఇంక ఇట్లా వాకిలి ఊడ్చి పేడ కలపతో అయితే పేడతో అయితే పేడ కలప అయితే కొట్టేసింది. ఇంకా మేమైతే మా అమ్మ ముగ్గేస్తూ ఉంటే నేనైతే చూస్తూ వీడియో తీసుకుంటూ ఉన్నాను. బన్నీ అయితే చాలాసేపు అమ్మ దగ్గరే కూర్చుని ముగ్గు ఎలా వేస్తుంది అన్నది చూస్తూనే ఉన్నాడు. నేనేస్తా నేనేస్తా అంటున్నాడు అనమాట. నీకు కుదరదు అని అయితే మేమైతే అవి ఇవి చెప్తున్నాము. ఇంకా ఇప్పుడైతే మొన్న కలర్స్ అమ్మ వాళ్ళు కూడా తీసుకున్నారంట. నేనైతే కలర్స్ తీసుకున్నాను అయితే మీకు అందరికీ చూపించాను కదా వీడియో చేసి అయితే. ఇంకా అమ్మ వాళ్ళకి కూడా సేమ్ అలాగే ఆటోలో వచ్చాయంట, తీసుకున్నారు కలర్స్ అన్నవి. ఇంకా ఆ రోజు కూడా కలర్స్ అనేవి వేసేసి చక్కగా మంచిగా ముగ్గు అయితే పెట్టుకుందనమాట. చాలా బాగుంది కదా ముగ్గు, సింపుల్గా వేసినా కూడా చాలా నచ్చింది నాకైతే. నేనైతే మొన్న న్యూ ఇయర్ రోజు అయితే పెద్ద పెద్దగా ముగ్గులు అయితే వేసాను అనమాట. నాకు ఆ రోజు అంతగా అనిపించలేదు, అంటే బాగుంది కానీ చాలా టైం అయితే తీసుకున్నాను అనమాట వీడియోస్ తీయడానికి కానీ, అంటే ఆ రోజు ముగ్గులు పెట్టుకోవడానికి అవంతా చేసుకోవడానికి చాలా టైం అయితే పట్టింది. ఇంకా ఇప్పుడైతే అమ్మ చాలా సింపుల్గా అయితే త్వర త్వరగా ముగ్గులు అయితే వేసేసింది అనమాట, అమ్మకు వచ్చినట్టుగా చక్కగా. ఇది వచ్చేసి భోగి రోజు అనమాట. ఇంకా సేమ్ ఆ ముందు రోజు ఎలా చేసిందో ఇంకా అవే వీడియోస్ కదలే అని చెప్పి ఇంకా ఆ రోజు వీడియో కూడా తీయలేదనమాట. ఇంకా మా రోడ్లో వాళ్ళందరూ అయితే వచ్చేసి చలిమంట అయితే అంటే భోగి మంట అయితే వేశారనమాట. భోగి మంట అంటే మా వాళ్ళు ఏవో పెద్ద పెద్ద కర్రలు పెట్టి భోగి కుండలు పెట్టి అవి ఇవి పెట్టి ఇంకా అదిలే కానీ మామూలుగా సింపుల్గా అయితే ఒక చిన్న మంటలాగా అయితే చేసి ఒక పెద్దగా మంట అయితే వేసుకున్నాం అనమాట. అందరం చలి కాగాము చక్కగా. ఇంకా పొద్దు పొద్దున్నే అవన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా పల్లెటూరులో మామూలే కదా, మా అన్నయ్య అయితే వేప పుల్లతో ముఖం కడుక్కోమని అయితే నాకు కూడా తెచ్చి ఒక వేప పుల్ల అయితే ఇచ్చాడనమాట. అసలు నాకైతే ఆ వీడియో తీస్తున్నాననేమో కానీ, వీడియో తీస్తున్నాననే కాదు కానీ అసలు అది తింటుంటే నాకు అసలు ఫేస్ చూడండి, మీకు వీడియోలో ఆల్రెడీ కనిపిస్తుంది కదా రియాక్షన్ అనేది. ఇంకా మా అమ్మ అవి తీసుకురమ్మని ఇవి తీసుకురమ్మని అంటుంటే నా దగ్గరేమో బాబు ఉన్నాడు కదా, ఇంకా అన్నయ్య అన్నీ అందిస్తున్నాడు. ఇంకా చూసారు కదా, మేమైతే ఇక్కడ బ్రష్ అయితే చేసేస్తున్నాం అనమాట. నాకైతే అసలు చాలా చేదుగా అయితే అనిపించింది. బాగా చేదుగా ఉన్నా కూడా అది హెల్త్కి చాలా మంచిది అది ఇది అంటారు కదా, వేప పుల్లతో బ్రష్ చేయడం అన్నది. నేనైతే అసలు చాలా ఒక రకంగా ఫీల్ అయ్యాను, అంటే చేదుగా ఉందన్నమాట. అన్నయ్య అయితే ఎప్పుడు కడుక్కుంటూ ఉంటాడు కదా, ఇంకా అంత అనిపించలేదు అనుకుంటా. నాకైతే బాగా చేదుగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా భోగి రోజు సాయంత్రం పూట అయితే భోగి పళ్ళు అయితే పోసామన్నమాట. ఇంట్లో పిల్లలిద్దరినీ కూర్చోపెట్టి భోగి పళ్ళు అయితే పోసాము. ఇంకా భోగి పళ్ళు ఎలా పోసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఇద్దరు పిల్లల్ని కూర్చోపెట్టేసి చక్కగా కుర్చీల్లో ఒక బౌల్ ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో అక్షింతలు అలాగే రేగి పళ్ళు అంటే భోగి పళ్ళు ఉంటాయి కదా, ఆ భోగి పళ్ళు అవన్నీ కలిపేసి వేసుకున్నాం అనమాట. చాక్లెట్స్, బిస్కెట్స్ అలాంటివి, కాయిన్స్ అంటే చిల్లర డబ్బులు ఉంటాయి కదా, అవి అన్నీ వేసేసుకుని, పువ్వులు రేఖలు ఉంటాయి కదా అవన్నీ వేసి కలిపేసుకున్నాము. అక్షింతలు అలాగే కుంకుమ బొట్టు అవన్నీ పక్కన పెట్టేసి పెద్దవాళ్ళందరితో కూడా కుంకుమ బొట్టు అక్షింతలు వేయించి భోగి పళ్ళను పోయించామన్నమాట ఈ సంవత్సరం కూడా. ఇంక ఇక్కడైతే సంక్రాంతి రోజు అనమాట. నేను ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా ఆ రోజు వీడియోస్ ఏం తీయలేదు కదా, ఈ ఊరికే సెల్ఫ్ కెమెరా అయితే పెట్టుకుని వీడియో అయితే తీసుకున్నాను అనమాట చిన్నగా. నెక్స్ట్ అయితే ఇంకా ఆ రోజు సంక్రాంతి రోజే మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము, అలాగే మూవీకి వెళ్ళాము. చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఎక్కువ వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేదు, నేను మీకు చెప్పాను కదా. నేను ఈ మూవీకి అయితే వెళ్ళామన్నమాట, బాలయ్య బాబు మూవీకి. ఈ మూవీ నేమ్ వచ్చేసి డాకు మహారాజ్ మూవీకి అయితే వెళ్ళామన్నమాట. మూవీ అయితే చాలా బాగుందన్నమాట. ఇది హాల్ ముందు, అంటే మేము రేపల్లో అయితే మూవీకి వెళ్ళాం కదా, ఇంకా హాల్ ముందు అయితే వెయిట్ చేస్తున్న టైంలో నేను ఒక చిన్న వీడియో క్లిప్ అనేది తీసుకున్నాను. ఇంకా అది కూడా చిన్నగా యాడ్ చేశాను అనమాట. చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇదైతే మేము వచ్చిన రోజు మా నాన్నమ్మ అన్నీ ఎలా తోముకుంటుంది, కుండలు అవన్నీ గిన్నెలు అవన్నీ తోముకుంటుంది అనమాట. ఎంత చిన్న ఇల్లు అయినా సరే చాలా నీట్గా చక్కబెట్టుకుంటుంది. ఇంకా అది కూడా చిన్నగా వీడియోస్ తీసి యాడ్ చేశాను అనమాట ఈ వీడియోలో. ఇంకా నేను చెప్పాను కదా ఈ వీడియోస్ ఏమీ ఎక్కువ తీయలేదని అయితే ఇంకా ఇవే అనమాట వీడియోస్. నేను చాలా తక్కువ వీడియోస్ షూట్ చేశాను. ఇంకా ఆ రోజు అయితే మేము మూవీకి వెళ్ళాము. అక్కడ చాలా అయితే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మూవీ అయితే అసలు అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా ఏముందిలే ఇంకా ఇంకా ఓకే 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 అనిపిస్తుంది అన్న టైంలో మళ్ళీ మళ్ళీ గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట మూవీ అన్నది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుందన్నమాట మూవీ. అసలు నాకైతే ఫస్ట్ మూవీకి వెళ్దాం రా అని అయితే బండి ఎక్కమన్నారు మా ఆయన. ఇంకా సంక్రాంతికి వస్తున్నామని అది దానికి తీసుకెళ్తున్నారేమో అనుకున్నాను, కానీ కాదు, బాలయ్య బాబు మూవీకి అయితే వెళ్తున్నామన్నారు. దానికైతే నేను రాను అని అయితే అనేసేసాను అనమాట. అంటే నాకు అంతగా నచ్చదు ఫైటింగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, నాకు రావాలనిపించలేదు అనమాట. ఇంకా మూవీకి వెళ్ళిన తర్వాత అయితే మామూలుగా లేదు అసలు మూవీ అయితే, గూస్ బంప్స్ అయితే వచ్చాయి. ఇంకా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఎగ్జిబిషన్లో కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అసలు ఫుల్ ఎంజాయ్ చేసాం. ఫ్యామిలీ మెంబర్స్ అందరం చాలామంది అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చక్కగా అక్కడ అంతా ఫుల్గా ఎంజాయ్ చేసాము. జెయింట్ వీల్ అవన్నీ ఎక్కాము, ఫుడ్ తిన్నాము, చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇంట్లో పిండి వంటలు కూడా చేసుకున్నాం అనమాట. అన్నట్టు మీరేం పిండి వంటలు చేసుకున్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ఏమేమి చేసుకున్నామో ఇప్పుడు అవి కూడా మీకు చూపిస్తాను. మా అమ్మ మిఠాయి అయితే భలే అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మిఠాయి దూయించుకున్నాను, మిఠాయి అలాగే బూందీ కొన్ని దూయించుకున్నాను. బూందీ, మిఠాయి అలాగే చెక్కలు ఇవే అనమాట. ఈ 3 ఐటమ్స్ చేయించుకున్నాను అనమాట. మిఠాయి, బూందీ, చెక్కలు. చక్కగా అవన్నీ చేపించుకుని అవన్నీ ఇంటికి తీసుకొచ్చుకున్నాను అనమాట. చాలా బాగా అయితే కుదిరాయి అనమాట చెక్కలు. అలాగే చక్రాలు చేయలేదన్నమాట. చెక్కలు, మిఠాయి, బూందీ. బూందీ అయితే చాలా బాగా నచ్చింది. అలాగే మిఠాయి కూడా సూపర్ వచ్చిందనమాట. చూసారు కదా అచ్చు ఎలా వచ్చిందో, అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందనమాట టేస్ట్ అయితే. ఇంకా మీరేం పిండి వంటలు చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. మేమైతే ఆ పండగ ముందే ప్రిపేర్ చేసేసామన్నమాట. అసలు చాలా టైం పట్టిందనమాట. అంటే పిల్లలు ఉంటున్నారు కదా అని అయితే నైట్ టైం పెట్టుకున్నాం అనమాట. అమ్మ అంది నైట్ టైం చేసుకున్నాము అని అయితే అందనమాట. ఇంకా మేము నైట్ టైం ఇంటి దగ్గరే గ్యాస్ పై పెట్టుకుని 10, 12 అయిందనమాట. సారీ, 11 అయిందనమాట టైం వచ్చేసి 11 అయింది. ఇంకా చూసారా అసలు ఆ టైంలో మేము స్నాప్లో వీడియో తీసాను అనమాట, స్నాప్ పెట్టుకుందామని. ఇంకా ఆ టైంలో చూస్తే టైం చూస్తే 11 అయింది. ఇంకా అయినా కూడా మా అమ్మ అంతా అయ్యేసరికి అయితే 2 అయిపోయింది అనమాట. నేనైతే 11ంటికే నిద్రపోయాను. ఇంకా చక్కగా అమ్మ అయితే బూందీ దూసింది, అలాగే మిఠాయి చేసింది, అమ్మే చేసింది అనమాట. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసేవి ఏం వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా అన్నీ అమ్మే చేసింది అనమాట. కొన్ని కొన్ని చిన్న చిన్నగా చేసేవి మాత్రం నేనైతే చేశాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, పిండి కలపటం, అలాగే చెక్కలు ఒత్తిస్తే అమ్మ చేసి వేయడం, అలా చిన్న చిన్నవి మాత్రమే చేశాను నేను. ఏమైనా అందించమంటే అందించడం, అలా ఒక 11 వరకు అయితే నేను అమ్మతోనే ఉండి హెల్ప్ చేశాను అనమాట. ఇంకా మిగతా పనులు మొత్తం అమ్మ ఒక్కటే ఉండి చేసుకుంది. ఇంటి పక్కన అత్త వాళ్ళు వాళ్ళు ఉంటే పిలిచిందనమాట, వచ్చారు చేశారు వాళ్ళు కూడా చక్కగా. ఇంకా పిండి వంటలు అయితే చక్కగా కంప్లీట్ చేసేసింది ఈ ఇయర్కి అయితే. చక్కగా అమ్మ వాళ్ళకి మాకు 2 సగాలుగా అయితే తీసుకుని నేనైతే ఇంకా మా ఇంటికి అయితే తెచ్చేసుకోమన్నమాట. చూసారు కదా, ఇవి వచ్చేసి బూందీకి చూసి పక్కన పెట్టుకుందనమాట. ఇంకా అవే అనమాట నేను మీకు చూపిస్తున్నాను. ఒక షార్ట్ వీడియో లాగా పెడదామని అయితే ఇంకా వీడియో తీసుకున్నాను. ఇంకా అప్లోడ్ చేయడానికి అస్సలు టైమే కుదరలేదు. ఇంకా అయినా అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అనమాట. నా ఫోన్కి అస్సలు మొబైల్కి నెట్వర్క్ అనేది అసలు రాదనమాట. ఇక్కడ వచ్చేసి పండగ రోజు ముందు రోజు అనమాట. ఇంకా గోరింటాకు పెట్టుకుందామని అయితే అనుకున్నాము. ఇంకా ఎప్పుడు వెళ్ళినా సరే మా ఇంటికి మా నాన్నమ్మ అయితే గోరింటాకు రుబ్బిస్తుంది అనమాట చక్కగా. ఇంకా గోరింటాకు అయితే కోసుకొచ్చేసి గోరింటాకు పెట్టుకోమని అయితే అనేసరికి ఇంకా తీసుకొచ్చుకుని నేను మిక్సీలో అయితే వేసుకున్నాను అనమాట. మిక్సీలో అయితే చక్కగా మిక్సీలో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని చక్కగా 2 చేతులకి 2 కాళ్ళకైతే పెట్టేసుకున్నాను గోరింటాకు. చాలా అంటే చాలా బాగా పండిందనమాట. ఇంకా ఎప్పుడైనా సరే పండగలకైనా లేదంటే ఏవైనా ఫంక్షన్స్కైనా లేదంటే నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అంటే మా ఇంటికి వెళ్ళినా ఏం చేసినా సరే నానమ్మే అన్నీ చేసి పెట్టిద్ది అనమాట. నాకు గోరింటాకు కానీ గోరింటాకు పెట్టడం కానీ అన్నీ నానమ్మే హెల్ప్ చేసిద్ది నాకైతే చక్కగా. అసలు అమ్మమ్మ అయితే ఎవరు లేరనమాట. చిన్నప్పటి నుండి నాకు అమ్మమ్మలు ఎవరు లేరు. నానమ్మే అన్నీ అయ్యి చూసుకుంటుంది అనమాట. అమ్మమ్మ నానమ్మ అన్నీ అయ్యి ఆవిడే చూసుకుంటుంది. అంత బాగా చూసుకుంటుంది అనమాట. చాలా మంచిగా ఉంటుంది మాతో. ఒక అమ్మమ్మ లేని ఫీలింగ్ అయితే నాకు ఇంతవరకు ఎప్పుడూ తెలియలేదనమాట. నాలాగా మీకు కూడా ఎవరైనా అమ్మమ్మ లేరు అని అనుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ చేసేయండి, నాలాగా ఎంతమంది ఫీల్ అవుతున్నారో. కానీ నాకైతే అస్సలు ఫీలింగ్ ఎప్పుడూ రాలేదనమాట, అయ్యో నాకు అమ్మమ్మ లేదే అని అయితే. మా నాన్నమ్మ అన్నీ బాగా చూసుకుంటుంది అనమాట, చాలా బాగా చూసుకుంటుంది మమ్మల్ని. ఇంకా నా దగ్గరికి ఎప్పుడైనా వచ్చినా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి వచ్చి ఖచ్చితంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో కూడా గోరింటాకు తీసుకొస్తుంది, కాయలు తీసుకొస్తుంది, అన్నీ తీసుకొస్తుంది అనమాట. ఇంకా నానమ్మ అయితే నాకు ఫేవరెట్ అనమాట అసలు అందరిలో కన్నా. ఇంకా అమ్మమ్మ అనే లోటే అస్సలు తెలియదు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.